హుస్నాబాద్కు చెందిన ఫిజికల్ డైరెక్టర్ సత్యనారాయణ రెడ్డి, ప్రత్యూష దంపతులు తమ పెళ్లి రోజున 21 కిలోమీటర్ల పరుగును విజయవంతంగా పూర్తి చేశారు. వారి 21వ పెళ్లి రోజు ఇద్దరూ కలిసి హాఫ్ మారథాన్ పరిగెత్తాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఉదయం ఇంటి నుంచి ప్రారంభించి అలవోకగా లక్ష్యం పూర్తి చేశారు. హుస్నాబాద్ పట్టణంలోని జెడ్పీ బాలికల ఉన్నత పాఠశాల సిబ్బంది దంపతులను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
ఎంఎండి గ్రూప్లో కానీ ఈ సమాజంలో కానీ మనలాగా అనుకరించే వారికి కానీ ఒక ఇది సుదినంగా సువర్ణ అక్షరాలతో లిఖించే దినంగా అనుకుంటున్నాం. అంటే సువర్ణ అక్షరాలతోటి వీళ్ళ పెళ్లి రోజుకు సువర్ణ అక్షరాలకు లింక్ ఏంటి అని మీరు అనుకోవచ్చు. దీనికి ఒకటి ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఒక యువకుడు కానీ ఎవరైనా ఏ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళు కామన్గా 21 హాఫ్ మారథాన్ చేస్తారు, ఫుల్ మారథాన్ 41 చేస్తారు. కానీ ఒక ఫిమేల్, ఒక స్త్రీ కూడా హాఫ్ మారథాన్ చేయొచ్చు, ఫుల్ మారథాన్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ గొప్పగా చెప్పుకునే విషయం ఏంటంటే భార్య భర్తలు, ఒక దంపతులు ఇద్దరు కలిసి ఒక హాఫ్ మారథాన్ మళ్ళీ 21 వెడ్డింగ్ యానివర్సరీ డే సందర్భంగా చేయడం, ఇది మన ఇందాక కూడా ఒకసారి డిస్కస్ చేశాము. మన గ్రామంలో కానీ, మన మండలంలో కానీ, మన పట్టణంలో కానీ, మన జిల్లాలో కానీ, మన రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ఇంతవరకు ఈ చరిత్ర ఇదే మొదటి. భార్యాభర్తలు కలిసి హాఫ్ మారథాన్ చేసిన చరిత్ర అయితే లేదు. కాబట్టి ఈ అంటే ఉంటూ ఉండొచ్చు, కానీ మన వరకు సమాచారం అయితే రాలేదు.
సతీష్, సతీష్, ఈ గోల్డెన్ వర్డ్స్ తర్వాత మమ్మల్ని తీస్తు.
వస్తూ ఉండొచ్చు, లేదు అనడానికి కూడా మనం అది కాదు. అయితే ఇలాంటి
గోల్డెన్ వర్డ్స్.
అవకాశాన్ని, ఇలాంటి రికార్డును వీళ్ళు మన ఎంఎండికి ఈ 21 డే, ఆ 21 డే యానివర్సరీ డే మరియు 21 హాఫ్ మారథాన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉన్నది. ఇలాంటి దీన్ని సన్మానంగా ఫీల్ అవుతున్నాం మనం. వీళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ డే ఒక ఎత్తు అయితే హాఫ్ మారథాన్ చేసినటువంటి సన్మానానికి కూడా వీళ్ళు గ్రహీతకు అర్హులు. కాబట్టి ఈ అవకాశం మన ఎంఎండికి దొరికినందుకు, ఈ అవకాశం మళ్ళీ మన తరఫు నుంచి నిర్వహించేటందుకు వీళ్ళు అవకాశం ఇచ్చినందుకు మరోసారి ఈ దంపతులకు మంచి అభినందనలు. ధన్యవాదాలు అంటే వయసులో చిన్నవాళ్ళు అవుతారు కాబట్టి అట్లా అంటలేను. కాబట్టి అభినందనలు తెలుపుతూ ఈ వేదికపై రావాల్సిందిగా సత్యనారాయణ రెడ్డి ప్రత్యూషలను కోరుకుంటున్నాను.